హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే అంత సింపుల్గా మీరు కూడా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ కాటన్ లైనింగ్ తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని సగానికి ఫోల్డ్ చేశాను, ఐరన్ చేశాను నీట్గా. ఇలా 4 ఫోల్డింగ్ చేసుకోండి. మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తామండి. అది ఏ స్టైల్ బ్లౌజ్ అన్నా పర్లేదు, హ్యాండ్స్ కట్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోండి. ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ పీస్కి బార్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేను ఒక పావు ఇంచు మాత్రమే తీసుకున్నాను. ఫోల్డింగ్స్ అన్నీ కూడా నా వైపుకు ఉన్నాయండి, అది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి మన హ్యాండ్ హైటు హ్యాండ్ లూజ్ రెండు కూడా మనకి కస్టమర్ ఇచ్చేశారు. 9.5 అనమాట హ్యాండ్ హైటు, లూజ్ వచ్చేసి 10 ఇంచులు. ఇదిగోండి, ఇది చిన్న బార్డర్ వచ్చింది, అవతల వైపు పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. సో కింద మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, హైట్ వచ్చేసి 9.5, హైట్ వచ్చేసి 9.5, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే చంకడౌన్ తీయాలి కదా మనం. అందుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో పైన షోల్డర్ కుట్టు దగ్గరించి బ్యాక్ పార్ట్ నుంచి తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో లో తీస్తాం కాబట్టి తీయకూడదు. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి ఈ సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చింది చూడండి, 8.5 వచ్చింది. సో 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనకి చంకడౌను 3.25 తీసుకోవాలి, ఓకేనా. పైన ఫస్ట్ లైన్ నుంచి 3.25కు ఒక మార్కింగ్ వేయండి, అంతే, ఇంకేం అవసరం లేదు. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. క్రాస్గా 8.5 ఇంచులకి మార్కింగ్ వేయండి, ఇలా క్రాస్గా 8.5కి. మళ్ళీ మీరు ఏం చేయాలంటే స్ట్రేట్గా చూసుకోవాలి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది అనేది, ఎందుకంటే మనకి బ్యాక్ పార్ట్ కరువు తీయాలి, ఫ్రంట్ పార్ట్ కరువు కూడా తీయాలి కదా, అదంతా కూడా ఇప్పుడు చెప్తాను. ఎగస్ట్రా ఖర్చులు 2 ఇంచులు తీసేసుకుంటే మనకి సైడ్ కొంచెం అతుకులు పడుతుంది. స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ వరకు ఎంత వచ్చింది, ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని మళ్ళీ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి, అంతే. ఇది 8వ నెంబర్ ఆర్మ్ లూజ్ కాబట్టి పావు తక్కువ 2 ఇంచులు తీసుకోవాలి ఇలా క్రాస్గా. ఏ సైజు వాళ్ళకైనా సరే షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అయిపోయిందండి. నీట్గా తిప్పుకోండి, పక్కకి అలా వెళ్ళకూడదు. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఇలాగ ఉల్టా తిప్పుకుని మళ్ళీ షేప్ అనేది ఇలా ఇవ్వాలి, అప్పుడు మంచిగా షేప్ వస్తుంది అనమాట. అయితే ఫ్రంట్ పార్ట్ లోతు కోసం ఇక్కడ ప్లస్ గుర్తులాగా వస్తుంది కదా, అక్కడ హాఫ్ ఇంచ్ లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకని అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు. మళ్ళీ ఇక్కడ కరువు తిప్పేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ ఇచ్చేసేయాలి, అంతే. చాలా ఈజీ అండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాం కదా, అది కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. షోల్డర్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చుకోండి. అదేవిధంగా ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం కూడా ఒక 2 ఇంచులు ఇక్కడే కట్ చేసుకోండి, ఒక పని అయిపోతుంది. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చుకుని 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది తీసేసుకోండి. అలా తీయటం వల్ల ఏంటంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాదనమాట. కట్ చేసిన షేపు ఐబ్రో షేప్ రావాలి, మనం ఐబ్రో షేప్ వచ్చేటట్టు కట్ చేయకూడదు, కట్ చేసిన తర్వాత ఐబ్రో షేప్ రావాలి. చాలా చక్కగా వచ్చింది, మంచి ఫిట్టింగ్ వస్తే వచ్చేస్తుంది. మిగిలిన క్లాత్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసాం కదా, తర్వాత బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేయాలండి, మిగతాది ఏం కట్ చేయకూడదు. ఇలా నీట్గా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. చూడండి ఎలాగైతే వేస్తున్నానో అలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి, సరిపోతుంది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 8.5. మనకి 1 ఇంచ్ కప్పితే 9.5. అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు 9.5 అనేది ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ అనమాట. ఓకేనా? ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, అక్కడ నుంచి 9.5కి మార్కింగ్ వేసుకోండి చెస్ట్ లూజ్కి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. పొడుగు వచ్చేసి చూడండి, పొడుగు వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి పట్టేసుకోవాలి. మెయిన్ డాట్ నుంచి స్ట్రేట్గా పట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. మళ్ళీ కింద ఎంతైతే 9.5 తీసుకున్నామో పైన కూడా అంతే 9.5 అనేది తీసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఈ సైజు వాళ్ళకి మనకి నెక్ డీప్ని బట్టే షోల్డర్ ఉంటుంది. నెక్ డీప్ తెలియాలంటే నడుము దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి చెప్తాను. ఫస్ట్ అయితే చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి, 9.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అయితే ఇది వచ్చేసి దగ్గర దగ్గర 37 ఆ సైజ్ అనమాట. అంటే 9.5 అంటే 36, 37, 38 అలా వస్తుంది. 38 వరకు చిన్న సైజు, అది మీడియం సైజే అంటారు. సో ఈ సైజు వాళ్ళకి 2.25 నెక్, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద 3 ఇంచులు తీసుకోండి, మంచిగా రౌండ్ అనేది వస్తుంది అనమాట. ఇలా స్కేల్ తీసుకుని నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత చిన్న షోల్డర్, మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఉంటుంది కదా, అయితే వీళ్ళకి స్టార్ నెక్ కావాలంటండి. ఎల్ షేప్ దగ్గర నుంచి పైకి 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని విడ్త్ అనేది హాఫ్ ఇంచ్ ఇవ్వాలన్నమాట. హాఫ్ ఇంచ్ ఇచ్చిన తర్వాత ఇలా షేప్ ఇవ్వాలి, అప్పుడు స్టార్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అంటే స్టార్ అంటే ఈ మూడు మూలల నెక్ అంటారు కదా అది. చిన్న షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి, మీడియం సైజ్ వాళ్ళకి 6 ఇంచుల వరకు అయితే సరిపోతుంది. ఫుల్ షోల్డర్ 5.7 వచ్చింది వీళ్ళకి, ఓకేనా. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి, పైన కింద 5.7 ఉండాలి, డౌన్ వచ్చేసి 6 ఇంచులు ఉండాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ కూడా 6 ఇంచులు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ 1.5 ఇంచుకి ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి, ఓకేనా. మనకి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో తెలిసిపోతుంది.
మనకు ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయితేనే మనం ముందుకు వెళ్ళాలండి, లేకపోతే వెళ్ళకూడదు, సరిగ్గా రాదనమాట ఫిట్టింగ్ అనేది. ఫిట్టింగ్ బాగుండాలి అంటే ఖచ్చితంగా మీరు ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. 8.5 వచ్చింది కదా. అదేవిధంగా మనకి చెస్ట్ వచ్చేసి 37, 38 ఆ మధ్యలో ఉంటుందండి. నడుము లూజు కూడా మనకి దగ్గర దగ్గర అంతే వచ్చిందనమాట. అంటే మనకి 9.5 వచ్చింది కదా, 8.5 అనేది నడుము లూజ్ వచ్చింది. డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే 9.5. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, అంతే, ఇంకేమీ లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకునే ముందు మనకు ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. అంటే పైన షోల్డర్కి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని, ఇలా షోల్డర్స్కి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ కింద నుంచి గీత కింద నుంచి కొలుచుకోవాలి 8.5 వచ్చిందా లేదా అనేది. సో నాకైతే 8.5 కరెక్ట్గా వచ్చింది. కొంచెం ఇలాగా పక్క నుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. లైట్గా ఒక 2 గీతలంతా డిఫరెంట్ వచ్చింది అంతే. ఇలా నీట్గా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. నీట్గా షేప్ అయితే ఇచ్చేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇలా ఇక్కడ కూడా అంతే, చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం మనం ఏం చేయాలి, ఇలా వస్తుంది స్టార్ షేపు, ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం మనం అది మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది అసలు క్రాస్ కటింగ్గా స్ట్రైట్ కటింగ్గా చూసుకోవాలి. నాకు వచ్చేసి క్రాస్ కటింగ్ అండి, క్రాస్గా పెట్టేశాను. కోరాస్ నా వైపుకు ఉన్నాయి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కదా అందుకుని కోరాస్ నా వైపు ఉన్నాయి, క్రాస్గా పెట్టేశాను. ఇప్పుడు యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే మార్కింగ్ ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీపు పార్ట్ దగ్గర కూడా అంతే, వీపు పార్ట్ దగ్గర కూడా సేమ్ హైట్ అనేది మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా స్టార్ నెక్కేనండి. సేమ్ నేను ఎలా కట్ చేస్తాను, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే మరీ బ్రాడ్గా అయిపోయినా కూడా ఈ కస్టమర్ ఇష్టపడరు అనమాట, అందుకుని. సో నేనైతే నెక్ దగ్గర ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా, ఆర్మ్ లూజ్ అక్కడ కూడా కరెక్ట్గా పెట్టేశాను. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటాను నా మెథడ్ అయితే. మీరు మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోండి. ఎందుకక్క అంటే ఒక్కొక్కసారి చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు నాకు సేవ్ అవుతుంది అనమాట. నేను కొంచెం స్టార్టింగ్లో ప్రాబ్లం ఫేస్ చేశాను, అందుకని హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇప్పుడు మీరు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఈ చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. Front part neck, front part height తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం హైట్ తెలియాలంటే ఇలాగ ఓపెన్ చేసేసుకుని అది ఫ్రంట్ పార్ట్ ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి, ఎందుకంటే షేప్ బెల్ట్ అతకాలి కదా, చూసుకుంటే నాకు 13.5 వచ్చింది. ఇక్కడ కూడా పైన షోల్డర్ దగ్గర ఖర్చు దగ్గర నుంచి ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి నేను 13.5 మార్కింగ్ వేసుకుని ఎల్ స్కేల్ తోటి స్ట్రైట్గా లైన్ అయితే వేసేసాను ఇలాగా.
ఇలా వేసేసుకున్న తర్వాత front part neck deep body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని హుక్స్ పెట్టేసుకోండి నీట్గా. ఇలా హుక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనం కొలుచుకోవాలన్నమాట. నెక్ డీప్ వరకు అడ్డంగా స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 7 మీద 2 గీతలు వచ్చినాయండి. ఇంకొక 2 గీతలు ఎక్కువ తీసుకుంటాను. ఎందుకో తెలుసా, పైన మనం స్లోప్ ఇస్తాం కదా నెక్ దగ్గర, భుజాలు జారకుండా ఉబ్బెత్తుక రాకుండా. సో 7.4 తీసుకున్నాను. పైన ఫస్ట్ లైన్ తీసుకోవాలి. ఇప్పుడు స్టార్ నెక్ కోసం ఎల్ షేప్ దగ్గర నుంచి 1.5, విడ్త్ వచ్చేసి ఒక పావించు అంతే. ఒక పావించు విడ్త్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేయండి. అదేవిధంగా మన వైపు నుంచి ఒక లైన్ ఉంది కదా, అక్కడ నుంచి 2.5 డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. వీళ్ళకి అంతే ఉంది, వాళ్ళకి ఎంత ఉంటే అంతే తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోకూడదు. సో ఇది కూడా అయిపోయింది. హైట్ వచ్చేసి మెయిన్ డాట్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు 3 ఇంచులు అలా వచ్చింది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇక్కడ కింద కూడా ఉక్సుపట్టి దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ రెండింటి మధ్యలో ఒక డాట్ వేసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ కూడా వేసేసుకోండి. అయితే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 2.5 ఇంచులు డిఫరెన్స్ ఉంటే సరిపోతుంది. సో లేదు అనుకుంటే కొంచెం కిందకి దింపాలి, లేకపోతే కొంచెం పైకి నేను చూపించినట్టు మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయాలండి. చాలా సింపులే, మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి, అంత బాగుంటుంది. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది, ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, స్టార్ అంటే మూడు మూలల నెక్ అంటారు కదా, ఆ టైప్ అనమాట. ఎక్కడా కూడా మార్కింగ్ దగ్గర నుంచి మిస్ అవ్వకూడదండి. మనం ఎంత బాగా వేసామో అంతే బాగా కటింగ్ చేసుకోవాలన్నమాట. అంటే పక్కా కొలతలతోటి మార్కింగ్ వేసాం కదా, మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. ఇలా నీట్గా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి.
ఇలా అడుగు భాగంలో వేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్స్ ఇచ్చేసేయండి. ఇలా మార్కింగ్ కూడా అడుగు భాగంలో వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి ఇలాగా. ఎందుకంటే మనకి సైడ్ జాయింట్ ఈక్వల్గా రావాలి కదా. ఒక పావు ఇంచు పైకి వదిలేసుకుని కింద వరకు చెక్ చేసుకుంటే నాకు 2 గీతలు తక్కువ 3 ఇంచులు వచ్చింది. ఎందుకు పైన పావు ఇంచు వదిలేసాను? పైన మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా. కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపే నేను తీసుకున్నానండి. మనం ఫుల్గా తీసేసుకుంటే ఖర్చులతో కలిపి తీసుకున్నట్టే. మన మెథడ్లో కట్ చేస్తే ఈ పీస్ మిగులుతుంది. దీనికోసం నేను కూర ఉన్న క్లాత్ని 1.25 ఇంచు వరకు కట్ చేశాను. బ్యాక్ పార్ట్లో మనం పట్టి అతకడానికి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ క్లాత్తోనే మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. 11 ఇంచులు తీసుకున్నాను పొడుగు. సైడ్ జాయింట్ వైపుకి 2.7 తీసుకున్నాను.
ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఎంత వచ్చిందో తెలియాలంటే ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేసి చెక్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి, ఎందుకంటే పైన పావు ఇంచు ఖర్చు, కింద పావు ఇంచు ఖర్చు. సో నాకైతే 3.25 వచ్చింది. ఈ షేప్ దగ్గర 2.5 ఇంచులు తీసుకుంటే మనకి షేప్ అనేది వచ్చేస్తుంది. అంతేనండి, ఎంత ఈజీగా అయిపోయింది చూసారా. అదే మీకు ఆ షేప్ దగ్గర కొలత 2.5 ఇంచులు అని తెలియకపోతే సేమ్ నేను ఇప్పుడు ఎలాగైతే కొలిచానో అలాగే ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి. షేప్ బెల్ట్ రెడీ అయిపోయిందండి. మనకి ఇంకొక లేయర్ ఖచ్చితంగా కావాలి. ఈ పీస్లోనే మనకి ఇంకొక లేయర్ దొరుకుతుందనమాట. ఇలా కరువు షేప్ వచ్చింది కదా, ఆ పీస్ అయితే ఇంకొక షేప్ అయితే ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడాని ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. ఇక్కడ చూడండి పెద్ద బార్డర్ ఇటు వచ్చిందండి. సో ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. 4 ఇలా 4 ఫోల్డింగ్స్ పెట్టుకోండి. హ్యాండ్స్ కూడా పెట్టేసుకోండి. సైడ్కి అతుకులు పడతాయి. కొంచెం హైట్ ఎక్కువ కట్ చేసుకోవాలి. హ్యాండ్ హైట్ కన్నా ఎక్కువ కట్ చేసుకుంటే అతుకులు అనేవి తక్కువ పడతాయి అన్నమాట. పొడుగు ఎక్కువ ఉంటుంది కదా, ఒకేసారి పైనుంచి కింద వరకు జాయింట్ పడుతుంది. అందుకు నేను ఎక్కువ కట్ చేసుకుంటాను. ఇది అయిపోయిన తర్వాత మనకి గ్రీన్ కలర్ పీస్ ఉంది కదా, దాంతో నేను ఏం చేస్తానంటే పైపింగ్ వేస్తాను. స్ట్రైట్గా ఉన్న పీస్ తోటి నేను ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తాను. తర్వాత వచ్చేసి మిగిలిన క్లాత్లో మనం బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు, అదేవిధంగా షేప్ బెల్ట్ చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా పెట్టుకోండి. ఫోల్డింగ్ ఉన్న వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టుకోవాలండి. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ సైడ్కి వస్తుంది ఇక్కడ, ఇక్కడ సైడ్కి వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు కూడా అంతే, ఇలా మొత్తం కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే.
అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని కూడా నీట్గా కట్ చేసేయండి. గమ్ముతో జాయిన్ చేసేసుకుని మనం బ్లౌజు కట్ చేసేసుకున్నామంటే మంచి ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ స్టిచ్ వేసుకున్నామంటే మంచి ఫినిషింగ్తో అయితే వచ్చేస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి రివైజ్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా మీకు బ్లౌజు స్టిచ్చింగ్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీ బ్లౌజులే కాదు, మీకు కుదిరితే కస్టమర్ బ్లౌజులు కూడా కుట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కస్టమర్ బ్లౌజులు కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు. మొత్తం మీద ఫైనల్గా ఇలా కట్ చేసుకోవాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.